Hello friends, East Coast Weatherman వీక్షకులందరికీ స్వాగతం. ఈరోజు వాతావరణ అప్డేట్ని వివరంగా తెలుసుకుందాం. అలాగే మనకి గత వీడియోలో చెప్పినట్టుగానే జూన్ ఒకటవ తేదీ నుండి ఐదవ తేదీ వరకు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా విస్తారంగా భారీ ఉరుములు, మెరుపులు, వర్షాలు ఉంటాయని చెప్పాను. అదేవిధంగా మనకి నిన్న జూన్ ఒకటవ తారీఖున కొన్ని ప్రాంతాల్లో అంటే కోస్తాలో కొన్ని ప్రాంతాల్లో, అలాగే రాయలసీమలోని ముఖ్యంగా దక్షిణ భాగాల్లో మనకి వర్షాలు అనేటివి నమోదవడం జరిగింది. అలాగే నేడు జూన్ రెండవ తారీఖు ఈరోజు మనకు చూసుకుంటే వర్షం చాలా ఎక్కువగా అంటే చాలా ప్రాంతాల్లో మనకి ప్రీ మాన్సూన్ థండర్స్టార్మ్స్ అంటే ఋతుపవనాలకు ముందస్తు వర్షాలు మనకి పడే అవకాశం అయితే ఈరోజు మనకి అనేక చోట్ల అంటే కోస్తాంధ్రలో అనేక చోట్ల, తెలంగాణలో కూడా చాలా చోట్ల, అలాగే రాయలసీమలో కూడా విస్తారంగా మనకి ఉరుములు, పిడుగులు, భారీ ఈదురుగాలతో కూడిన వర్షాలు కురిసే అవకాశం అయితే మనకి ఆదివారం రోజు కనిపిస్తుంది. ఇంకా రానున్న మూడు రోజుల వ్యవధిలో కూడా వర్షాలు విస్తారంగా ఉండే అవకాశం ఉంది. ఈ వారం వ్యాప్తంగా కూడా మనకి తెలుగు రాష్ట్రాల్లో అధిక అత్యధిక వర్షాలను నమోదయ్యే అవకాశం అయితే మనకి ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితుల్లో కనిపిస్తుంది. సో వీడియోని చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి, ఇన్ఫర్మేషన్ అయితే డీటెయిల్గా ఉంటుంది. అలాగే ఋతుపవనాలు ఎక్కడి వరకు తాకాయి, రాయలసీమను కూడా ఈ వారంలో మనకి తాకే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం అయితే ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేసుకుందామండి. మనం ప్రస్తుతం పక్కనే ఉన్న ఉపగ్రహ చిత్రం అంటే శాటిలైట్ ఇమేజ్ మనం ప్రస్తుతం చూసుకుంటే మనకి బంగాళాఖాతంలో బలమైన మేఘాల గుంపు, అలాగే అరేబియా తీరాన్ని ఆనుకొని మనకి కొన్ని దట్టమైన మేఘాలు అయితే కమ్ముకొని ఉన్నాయి. అలాగే కోస్తాంధ్రలో కూడా మనకి చాలా ప్రాంతాల్లో విశాఖపట్నం, అలాగే ఉత్తరాంధ్ర రీజియన్, అలాగే మనకి గోదావరి జిల్లాల్లో కూడా బలమైన మేఘాల గుంపు ఉంది. అలాగే రాయలసీమలో కూడా ప్రస్తుతం ఆకాశం మేఘావృతమై ఉంది. అంటే ఈరోజు మనకి చాలా ప్రాంతాల్లో ఆకాశం మేఘావృతమై ఉంటూ అలాగే ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం అయితే మనకు ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితుల్లో కనిపిస్తుందండి. అలాగే మనకి చూసుకుంటే ఋతుపవనాలు అయితే ఆల్మోస్ట్ మనకి కేరళని అయితే తాకడం జరిగింది. భారత వాతావరణ శాఖ కూడా దీన్ని మనకి ఒక అఫీషియల్గా ప్రకటించడం అయితే జరిగిందండి. సో మనకి వర్షాలు అనేటివి మనకి నేటి నుంచి మరింత విస్తారంగా పెరిగే అవకాశం అయితే ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కనిపిస్తుంది. నేడు వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది ఇప్పుడు మనం జిల్లాల వారీగా వివరంగా తెలుసుకుందామండి. మనం ప్రస్తుతం ఇంకో పక్కనే ఉన్న ఇంకొక పిక్చర్ చార్ట్ చూసుకుంటే మనకి నేడు వర్షాలు మనకి విస్తారంగా ఉత్తరాంధ్ర జిల్లాల్లో, అలాగే మనకి గోదావరి జిల్లాల్లో మనకి విస్తారంగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే రాయలసీమలోని ముందు ముఖ్యంగా మనకి పశ్చిమ భాగాలు అలాగే దక్షిణ భాగాల్లో అధికంగా ఉండే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. ఇంకా తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో ముఖ్యంగా మనకి దక్షిణ భాగాల్లో, అలాగే మధ్య తెలంగాణ, తూర్పు తెలంగాణలో పలు జిల్లాల్లో కూడా మనకి ఎక్కువ చోట్ల అధికంగా వర్షాలు ఉండే అవకాశం అయితే ముఖ్యంగా కనిపిస్తుంది. ఈ వర్షాలు అంటూ మనకి ఉరుములు, పిడుగులు, అలాగే భారీ ఈదురుగాలతో కూడిన వర్షాలు కాబట్టి రైతులందరూ తగు జాగ్రత్తలు తీసుకోండి. పొలాలకు వెళ్ళేట సమయంలో మీకు పిడుగుల శబ్దాలు వినబడితే వెంటనే హుటాహుటిన ఇంటికి చేరుకోవడానికి ప్రయత్నించండి. పిడుగుల ప్రభావంతో చాలామంది ఏడాది ప్రతి ఏటా చాలామంది మరణిస్తూ ఉంటారు కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవడం అత్యవసరం.
సో మనకి జిల్లాల వారీగా ఒకసారి వివరాలు చూసుకుంటే ముఖ్యంగా మనకి శ్రీకాకుళం జిల్లా, అలాగే విజయనగరం, అల్లూరి సీతారాం డిస్టిక్, పార్వతీపురం మన్యం జిల్లా, అలాగే విశాఖపట్నం, అనకాపల్లి, ఉభయ గోదావరి జిల్లాలు, కాకినాడ, కోనసీమ, అలాగే ఏలూరుతో పాటు ఎన్టీఆర్, కృష్ణా, అలాగే గుంటూరు జిల్లాల్లో, ప్రకాశం, పల్నాడు జిల్లాలో పలు ప్రాంతాల్లో నేడు విస్తారంగా అనేక చోట్ల భారీ ఉరుములు, ఈదురుగాలతో కూడిన వర్షాలు కురిసే అవకాశం మనకు కనిపిస్తోందండి. ఇకపోతే మనకి రాయలసీమ విషయానికి వస్తే అనంతపురం, అలాగే కర్నూలులో పలు ప్రాంతాలు, కడపలోని పశ్చిమ భాగాలు, అలాగే సత్యసాయి జిల్లా, చిత్తూరు, అన్నమయ్య, తిరుపతి జిల్లాలో పలు భాగాల్లో మనకి నేడు వర్షాలు కురిసే అవకాశం అయితే కనిపిస్తోందండి. ముఖ్యంగా మనకి కోస్తా ప్రాంతాల్లో అయితే మనకి సాయంకాల సమయం వరకు వర్షాలు అనేవి కురుస్తాయి. అలాగే మనకి ఈ ప్రాంతాల్లో ముఖ్యంగా రాయలసీమలో మనకి సాయంకాల సమయం అలాగే రాత్రికాల సమయంలో అధికంగా వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో కనిపిస్తోందండి. ఇంకా మనకి నెల్లూరు జిల్లా కావచ్చు, కర్నూలు జిల్లాలోని పలు భాగాలు, అలాగే నంద్యాల జిల్లాలో మనకి చెదురుమదురుగానే వర్షాలు ఉంటాయి. ఇంకా ప్రకాశం జిల్లాలో కూడా అధిక చోట్ల ఉండే అవకాశం అయితే మనకు తక్కువగా ఉందండి. ఇంకపోతే మనకి ఒక్కసారి మనం తెలంగాణ జిల్లా తెలంగాణ విషయానికి వద్దాం. మనకి తెలంగాణ జిల్లాలో విషయానికి వస్తే ముఖ్యంగా మనం చూసుకుంటే తూర్పు తెలంగాణ జిల్లాలైన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, అలాగే వరం వరంగల్ జిల్లా, కరీంనగర్, అలాగే మనకి ఖమ్మం, అలాగే నల్గొండ, సూర్యాపేట, హైదరాబాద్తో పాటు దక్షిణ తెలంగాణ జిల్లాలైన నల్గొండ, ఇంకపోతే గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, మేడ్చల్, అలాగే మనకి వనపర్తి జిల్లాలు, నాగర్ కర్నూలు, మహబూబాబాద్, మహబూబాబాద్ నగర్ కూడా జిల్లాల్లో కూడా మనకి అనేక చోట్ల విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం నేడు కనిపిస్తోందండి. ఓవరాల్గా చూసుకుంటే మనకి ఈ అధిక అధిక వర్షాలు వచ్చేసి మనకి ఉత్తరాంధ్ర, గోదావరి జిల్లాల్లో ఈరోజు నమోదవనున్నాయి. అలాగే కృష్ణాలో కొన్ని ప్రాంతాల్లో కూడా వర్షాలు ఉండే అవకాశం ఉంది. రాయలసీమలోని పశ్చిమ భాగాలు, దక్షిణ భాగాల్లో మనకి అధిక వర్షాలు ఉండే అవకాశం అయితే నేడు కనిపిస్తోందండి. ఓవరాల్గా చూసుకుంటే విస్తారంగా వర్షాలు అనేవి మనకి తెలుగు రాష్ట్రాల్లో నేడు నమోదవనున్నాయి కాబట్టి అందరూ తగు జాగ్రత్తలు తీసుకోండి. ఉరుములు, మెరుపులు శబ్దాలు వినబడితే ఇంట్లో ఉండడానికి ప్రయత్నం చేయండి. ఇంకపోతే మనకి ఈ వారం అంతట్లో వర్షాలు అంటే మనకి వర్షాలు నేడు ఒక్కరోజే కాదండి, వచ్చే మూడు రోజుల వ్యవధిలో కూడా ఉండే అవకాశం ఉంది. అలాగే వచ్చే వారం వ్యాప్తంగా కూడా మనకి తెలుగు రాష్ట్రాల్లో ఋతుపవనాలకు ముందస్తు వర్షాలు అనేవి మనకి కురిసే అవకాశం ఉంది. అలాగే ఋతుపవనాలు రాయలసీమలో మరో మరొక మూడు నాలుగు రోజుల్లో ప్రవేశించే అవకాశం కూడా మనకు కనిపిస్తుందండి. ఇకపోతే మనకి ఈ వారం వ్యాప్తంగా వర్షాలు అధికంగా ఒకసారి చూసుకుందాం. ఈ వారం వ్యాప్తంగా వర్షాలు చూసుకుంటే మనకి ఉత్తరాంధ్ర, అలాగే గోదావరి, కృష్ణా డెల్టాలో మనకి విస్తారంగా ఉండే అవకాశం ఉంది. అలాగే తెలంగాణలో దక్షిణ భాగాలు, తూర్పు భాగాలు, మధ్య భాగాల్లో అధికంగా ఉండే అవకాశం ఉంది. రాయలసీమ వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు, ముఖ్యంగా కర్ణాటకను ఆనుకుని ఉన్న ప్రాంతాల్లో మనకి అధికంగా రాయలసీమ జిల్లాలో వర్షాలు కురిసే అవకాశం అయితే మనకు కనిపిస్తోందండి. ఇదండి ఓవరాల్గా చూసుకుంటే ఈ ఈ వారం వ్యాప్తంగా వర్షాలు. ఒక్కసారి ఋతుపవనాలు ఎక్కడి వరకు వచ్చాయి అనేది చూసుకుందామండి. ఒక్కసారి మనం ఋతుపవనాలు ఎక్కడి వరకు వచ్చాయనేది చూసుకుంటే మనకి ముఖ్యంగా కేరళ తీరాన్ని అయితే తాకాయి. అలాగే మనకి ఈశాన్య భారతదేశం వ్యాప్తంగా ఋతుపవనాలు అయితే ప్రవేశించడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే మనకి ఈ బ్లూ లైన్ ఈ బ్లూ లైన్ ఉంది కదండి, ఈ బ్లూ లైన్ అనేది మనకి ముప్పై ఒకటవ తేదీ వరకు మనకి ఎక్కడి వరకు ఋతుపవనాలు ప్రవేశించనేది చెప్తుంది. మనకి ఋతుపవనాలు ఐదవ తేదీ అంటే జూన్ ఐదవ తేదీకి వల్ల మనకి రాయలసీమలోని దక్షిణ భాగాల్లో, ముఖ్యంగా అనంతపురం జిల్లాలోని దక్షిణ భాగాల్లోకి, అలాగే సత్యసాయి జిల్లా, చిత్తూరు, అన్నమయ్య జిల్లాలోని నెల్లూరులో కొన్ని ప్రాంతాలు, తిరుపతిలో కొన్ని ప్రాంతాల్లోకి ఐదవ తారీఖు కల్లా ప్రవేశ ప్రవేశించే అవకాశాలు అయితే మనకు పుష్కలంగా కనిపిస్తున్నాయి. వీడియో వీడియోలో అయితే డీటెయిల్డ్గా అయితే మనం చెప్పడం జరిగింది. నేడు వర్షాలు ఉత్తరాంధ్రలో అధికంగా ఉండే అవకాశం ఉంది, గోదావరి ప్రాంతంలో, అలాగే రాయలసీమలోని దక్షిణ పశ్చిమ భాగాల్లో అధికంగా ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. మిగతా ప్రాంతాల్లో చెదురుమదురుగా ఉండే అవకాశం ఉంది. తెలంగాణలోని దక్షిణ భాగాల్లో, మధ్య భాగాల్లో ఎక్కువగా ఉండే అవకాశం అయితే నేడు కనిపిస్తుంది. వచ్చే ఒక వారం వ్యాప్తంగా విస్తారంగా ఋతుపవనాలకు ముందు వచ్చే ప్రీ మాన్సూన్ థండర్స్టార్మ్స్ అయితే మనకి తెలుగు రాష్ట్రాల్లో వ్యాప్తంగా ఉండే అవకాశం అయితే ఉంది. ఋతుపవనాలు రాయలసీమను అయితే ఐదో తారీఖున తాకే అవకాశం అయితే మనకి ప్రస్తుతం వాతావరణ పరిస్థితులు అయితే కనిపిస్తోందండి. మరిన్ని వీడియోస్ నేను డైలీ అయితే అప్డేట్ చేయడం జరుగుతుంది. తగు జాగ్రత్తలు తీసుకొని మనకి అప్డేట్స్ అయితే ఎప్పటికప్పుడు మీకు అందిస్తూ ఉంటాను. మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఛానల్ని దీవించి ఆశీర్వదించండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదండి ప్రస్తుతం వాతావరణ అప్డేట్. మరిన్ని వాతావరణ అప్డేట్ల కోసం మీరు ఛానల్ ఫాలో అవుతుండండి. అలాగే రేపు మరొక కొత్త వీడియోతో మీ ముందు ఉంటానండి. Thank you for watching అండి.